శ్రీరామనవమి ఉత్సవాలకు పాల్తేరు గ్రామంలో ఘనంగా శ్రీకారం చుట్టారు. సోమవారం అనగా మార్చి ముప్పై ఒకటవ తేదీ పెళ్లి రాట వేసే ఉత్సవాలకు అంకురార్పణ చేశారు. అధిక సంఖ్యలో మహిళలు భక్తి శ్రద్ధలతో కార్యక్రమంలో పాల్గొని సీతారామచంద్రుల సేవలో పులకించి తరించారు.
పాల్తేరు ముత్యాలమ్మ గుడి ఎదురుగా ఉన్న శ్రీ సీతారాముల ఆలయం వద్ద ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన సీతారాముల దివ్య కళ్యాణం నిర్వహించుటకు పురోహితులు నిశ్చయించడం జరిగింది. ఆలయ ధర్మకర్త ప్రముఖ హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు మాధవి దంపతుల సారథ్యంలో గ్రామ పెద్దలు, ఉత్సవ కమిటీ సభ్యుల సహకారంతో నిరవధికంగా కొనసాగుతున్న ఈ కార్యక్రమాల్లో భాగంగా మార్చి ముప్పై ఒకటవ తేదీ సోమవారం ఉత్సవాలకు అంకురార్పణ జరిగింది. ముత్తైదువులు పెళ్లిరాటను వేసి కళ్యాణ ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక,
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికి రాజ్యమేలమని ధర్మ.
ఈ ఈ కార్యక్రమం శ్రీరాముల వారి నవమి. ఈ కార్యక్రమం ఈ జనాలంతా కూడా తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ ఆహ్వానించి కార్యక్రమం పూర్తి చేసి జయం చేసినందుకు చాలా కృతజ్ఞులు. తండ్రి శ్రీరామచంద్రమూర్తికి జై, శ్రీరామచంద్రమూర్తికి జై, సీతామహాదేవికి జై, శ్రీరామచంద్రుల వారికి జై.
పిల్లలకి అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు అండి. మా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ముత్యాలమ్మ గుడి దగ్గర ఉన్న రామాలయం దగ్గర శ్రీరామనవమి కళ్యాణం సందర్భం, శ్రీరాముల వారి యొక్క కళ్యాణం సందర్భంగా పెళ్లిరాట వేయడం జరిగిందండి. ఈరోజు గ్రామంలో ఉన్న పేరంటాల అందరి చేతుల మీదుగా పెళ్లిరాట వేయడం జరిగిందండి. ఉగాది నుంచి శ్రీరామనవమి కళ్యాణం వరకు కూడా శ్రీరాముల వారి వద్ద వసంత నవరాత్రులు ప్రారంభమయ్యాయండి. దేవుడి కళ్యాణ శ్రీరాముల వారి వద్ద కళ్యా శ్రీరాముల కళ్యాణం అంటే మన ఇంట్లో అందరి కళ్యాణం లాంటిది కాబట్టి అందరూ కూడా గ్రామంలో ఉన్న పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎవరు తోచిన వారి సహాయంతో ఈ కార్యక్రమాన్ని జై రాముల వారి యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నామండి. శ్రీరామనవమి ఆదివారము ఆ ఆదివారము అనగా ఏప్రిల్ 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 ఆరో తారీఖుని శ్రీరాముల వారి యొక్క కళ్యాణం జరుగుతుందండి. ఆ రోజు గుడి దగ్గర అన్న సంతర్పణ కూడా జరుగుతుందండి. దేవుడి యొక్క అన్నప్రసాదాన్ని తీసుకొని దేవుడి కళ్యాణ కార్యక్రమాల్ని అందరూ చూసి తరించి ఆ శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నామండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రతి కూడా రాముల వారి యొక్క కళ్యాణము ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుందండి. అలాగే ఈసారి కూడా అందరి సహకారంతో రాముల వారి యొక్క కళ్యాణము ఎంతో రంగరంగ అంగరంగ వైభవంగా జరగాలని కోరుకుంటున్నామండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు పాల్తేరు గ్రామంలో ముత్యాలమ్మ గుడి గుడి వద్ద ఉన్న రాములవారి దేవాలయంలో పసుపురాట వేయడం జరిగింది. గ్రామ ప్రజలంతా వచ్చి ఈ కార్యక్రమంలో ఎంతో అంగరంగ వైభవంగా పాల్గొనడం జరిగింది. మన పాల్తేరులో ఈ రామాలయం వద్ద ఆదివారం నాడు శ్రీరాముల వారి కళ్యాణం జర జరగడం జరుగుతుంది, జరగబడుతుంది. కావున గ్రామ ప్రజలందరూ, పెద్దలు చిన్నలు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని కోరుకుంటున్నాం. అలాగే దేవరపు లావరాజు గారి తనయుడైన దేవరపు హైకోర్టు లాయర్ అయిన రాము గారు ఈ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జర్ జరిపించుతున్నారు. కావున గ్రామ ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని కోరుకుంటున్నాం. ఆదివారం నాడు శ్రీరాముల వారి కళ్యాణం అనంతరం ఉదయం ఏడు గంటల నుంచి కళ్యాణం పదకొండు గంటల వరకు జరగబడుతుంది. అన కార్యక్ర కళ్యాణం అనంతరం అన్న సమారాధన జరగబడుతుంది. కావున గ్రామ ప్రజలందరూ వచ్చి ఈ అన్న సమారాధన స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామనవమి ఉత్సవాల్లో నిర్వహించు కార్యక్రమాలను ఉత్సవ కమిటీ సభ్యులు వివరించారు. ప్రతి ఏటా శ్రీరామనవమి పర్వదినాన్న నిర్వహించే సీతారాముల కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా శ్రీరామనవమి పర్వదినాన్న ముందుగా సీతారాములకు కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్ల పల్లకి ఊరేగింపు ఉత్సవం సాయంత్రం చేపట్టనున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, మహిళలు, యువతీ యువకులు హాజరై హనుమత్ సమేత శ్రీ సీతారామ లక్ష్మణుల కృపకు పాత్రులు కాగలరని కోరారు. శ్రీరామనవమి పర్వదినాన్న ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమాలు కేరళ బృందం వారిచే డ్రమ్స్, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించాలని దివంగత దేవవరపు లోవరాజు కుమారుడు, ఆలయ ధర్మకర్త, హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు వారి కుటుంబ సభ్యులు కోరారు.
ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు గ్రామ ప్రజలందరికీ. ముఖ్యంగా ఈరోజు మన ముత్యాలమ్మ తల్లి మన ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గర ఉన్నటువంటి రామాలయం దగ్గర రాముల వారి పెళ్లి కార్యక్రమాలు పెళ్లి రాట వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు ప్రజలు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అలాగే మన ఆలయ ధర్మకర్త అయినటువంటి హైకోర్టు న్యాయ ప్రముఖ హైకోర్టు న్యాయవాది దేవరపు రాము గారి ఆధ్వర్యంలో ఎక్కువ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. తర్వాత ఏంటంటే ఈ కార్యక్రమాన్ని అన్న సంతర్పణతోటి శ్రీరామనవమి నాడు అన్న సంతర్పణ, బాజా భయంత్రులతోటి, కేరళ కుట్టీలు డ్యాన్స్ డ్యాన్స్ బేబీ డ్యాన్సులతోటి ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని మా స్నేహితుడైనటువంటి దేవరపు రాంబాబు గారు ఈరోజు ఎంతో వైభవం వైభవంగా ఈ ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి, ఈ ఆలయానికి అహర్నిశలు కృషి చేసి, ఈ ఆలయానికి ఒక అరెకరం భూమి విరాళంగా కూడా ఇచ్చి ఆ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా నిర్వర్తిస్తున్నాడు. మరిన్ని రోజులు ఈ యొక్క ఈ యొక్క దేవాలయాన్ని మరింతగా అభివృద్ధి చేసి మరింత ఉన్నత స్థితికి వెళ్ళి ఆయన ఈ దేవాలయాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపిస్తారని మనసా వాచా కోరుకుంటూ గ్రామ ప్రజల తరపున, మన పెద్దల తరపున, గ్రామ ప్రజలు పెద్దలు అందరి సహకారంతో ఈ గ్రా ఈ దేవాలయం దినదిన అభివృద్ధిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మనసా వాచ ఆ శ్రీరాముల వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామనవమి శుభ సందర్భంగా ఇవాళ తొమ్మిది గంటల నలభై నిమిషాలకి రాట వేయడం జరిగింది.
దేవరపల్లి లావరాజు గారి కుమారుడు దేవరపల్లి రాంబాబు గారు, హైకోర్టు లాయర్ గారు, మన ముత్యాలమ్మ గుడి దగ్గర ఉన్న రామాలయం వద్ద ఆయన వెన్సాజీ తీసుకున్న కాడి నుంచి కూడా ఈ రామాలయం కార్యక్రమం ఉత్సవాలు ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఉగాది వెళ్ళిన తర్వాత శ్రీరాముల వారు ఉత్సవాలు జరుగుతున్నాయి. కావున ఈ రామాలయం ఉత్సవాల్లో ఈ లాయర్ గారు ప్రతి ఒక్క సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరుపుతున్నారు కాబట్టి, అలాగే మన గ్రామ పెద్దలు, గ్రామ చిన్నారులు, గ్రామ ఆడపడుచులు కూడా అందరూ కూడా సహకరిస్తున్నారు కాబట్టి, అలాగే ఈ సంవత్సరం కూడా ఈ రోజు ఉదయం తొమ్మిది ముప్పై నిమిషాలకి మన శ్రీరాముల వారు సీతాదేవి కళ్యాణ మోక్ష ప్రకారంగా తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి రాట వేయడం కార్యక్రమం జరిగింది. అలాగే రేపు ఆరో తారీఖున శ్రీరాముల వారు పెళ్లి కార్యక్రమం జరుగుతుంది. కావున ఆ రోజు ఆదివారం ఆదివారం ఉదయం పదకొండు గంటల కానించి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమం విజయవంతం చేస్తారని అలాగే కోరి ప్రార్థించడం. అలాగే ఈ అన్నదాన కార్యక్రమానికి ఎవరన్నా మీరు విరాళంగా పంపిద్దాం అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ధాన్యం రూపంలో కానీ, డబ్బుల రూపంలో కానీ, బియ్యం రూపంగా కానీ, చింతపండు రూపంగా కానీ ఈ అన్నదాన కార్యక్రమానికి మీరు ఇచ్చే విరాళం ఇచ్చి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేస్తారని, శ్రీరాముల వారు కళ్యాణం విజయవంతం చేస్తారని మరి మరి కోరి ప్రార్థించడం. అలాగే శ్రీరాముల వారు కళ్యాణంతో పాటు మీరు ఎవరన్నా పీటల మీద కూర్చుండే వాళ్ళు ఉంటే శ్రీరామ ఆలయం దగ్గరకు వచ్చి ఈ రాముల వారు కళ్యాణం సందర్భంగా.